Ambedkar Konaseema జిల్లా రామచంద్రపురం స్థానిక ఏరియా ఆసుపత్రిలో సఫాయి సురక్ష కార్యక్రమాన్ని రాష్ట్ర కార్మిక శాఖ మంత్రి సుభాష్ ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో పేదవారికి, భవన నిర్మాణ కార్మికులకు రక్త పరీక్షలు, పారిశుద్ధ్య కార్మికులకు స్క్రీనింగ్ టెస్టులు నిర్వహిస్తున్నట్లు మంత్రి తెలిపారు. ఈ కార్యక్రమంలో ఆసుపత్రి సూపరింటెండెంట్ ప్రవీణ్, జనసేన ఇన్ఛార్జి చంద్రశేఖర్ తదితరులు పాల్గొన్నారు.
చెత్త రోడ్ల మీద వేయొద్దని అవేర్నెస్ ప్రోగ్రామ్స్ కూడా పెట్టడం జరిగింది. అందులో భాగంగా ఈ రోజున డాక్టర్లు అందరూ రావటం, అన్ని టెస్టులు కూడా ఈ పారిశుద్ధ కార్మికులకి చేయటం జరుగుతూ ఉంది. అలాగే భవన నిర్మాణ కార్మికులకు కూడా నమోదు చేసుకోవడంతో పాటు వాళ్ళకి కూడా టెస్టులు చేయించడం జరుగుతూ ఉంది. అందులో భాగంగా ఈ ఈ యొక్క సేవా కార్యక్రమం నా కార్మిక శాఖ కింద వస్తుంది కాబట్టి నేను మరి ఇంత ఘనంగా ఇంత క్రమశిక్షణగా అందరినీ తీసుకుని వచ్చి ఒక క్రమశిక్షణ వాతావరణంలో అందరూ కూడా టెస్టులకు హాజరవటం, మరి ఇలాంటి కార్యక్రమాన్ని చేసిన సూపరింటెండెంట్ గారికి, అందరికీ కూడా, కమిషనర్ గారికి, అందరికీ కూడా నా.